Welcome to Star nine News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాసులు ప్రకటించిన తర్వాత మొదటిసారిగా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంటు మెంబర్గా ప్రకటించడం నాతకాని సామాజిక వర్గానికి, దళిత సంఘాలకు శుభ పరిణామం. తను కొన్ని సంవత్సరాల నుండి దళితుల కోసం ఎంతో కాలంగా కృషి చేస్తున్నానని, ఆ కృషిని చూసి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చిందని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటరీలో గతంలో గడ్డం వెంకటస్వామి తర్వాత వివేక్ వెంకటస్వామి పార్లమెంటరీ మెంబర్గా ఎన్నికయ్యారని, ఇప్పుడు బెల్లంపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గడ్డం వినోద్, చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గడ్డం వివేక్, పెద్దపల్లి పార్లమెంటరీ మెంబర్గా గడ్డం వంశీకృష్ణ టికెట్ ఇవ్వటం కుటుంబ పాలనను చూపిస్తుందని అన్నారు. వంశీకృష్ణకు సింగరేణి పైన గాని, బడుగు బలహీన వర్గాలపైన గాని అవగాహన లేదని అన్నారు. పెద్దపల్లి నియోజకవర్గం నుండి కుటుంబ పాలన, రాజరిక పాలన తరిమి కొడదామని పిలుపునిచ్చారు. బీజేపీ పార్టీ నుండి ఓ దళిత సామాజిక వర్గం నుండి వచ్చిన తనను అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు వెర్రవెల్లి రఘునాథ్, జిల్లా ప్రధాన కార్యదర్శి పటికృష్ణ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంతోష్, మహిళా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటన తర్వాత బెల్లంపల్లిలో రెండోసారి నేను రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకే ఒక్క ఆలోచనతో ఉన్నారు. ఈ ప్రజలు పూర్తి స్థాయిలో దేశాన్ని రక్షించుకోవాలంటే దేశానికి నరేంద్ర మోదీ కావాలి. ఆ నరేంద్ర మోదీ గవర్నమెంట్లో ఇక్కడ నుంచి బీజేపీ ఎంపీగా నువ్వు ఉండాలి అన్నటువంటి నిర్ణయం తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే ఒక ఒక లక్షల కోట్లు ఉన్నటువంటి వ్యక్తికి ఒక నిరుపేదగా, నిరుద్యోగిగా నేను పోరాటం చేస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మానవ జాతి నిర్మాణం కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిగా నన్ను పార్టీ గుర్తించి టికెట్ ఇస్తే ఇవాళ ఇవాళ ముప్పై సంవత్సరాల నుండి వెంకటస్వామి గారు, ఆయన కుమారుడు వినోద్ గారు, ఆయన ఇంకో కుమారుడు వివేక్ గారు, ఆయన ఇంకో మనుమడు ముని మనుమడు మూడో తంతం మూడో తంతు ఆయన పేరు వచ్చి వంశీకృష్ణ అట. ఈ ప్రాంతంలో ఎవరికి తెలియదు. ఇక్కడ బొగ్గు గనుల గురించి ఆయనకు అసలే తెలియదు.
వాళ్ళకి ఇక్కడ ఎస్సీల పట్ల అవగాహన లేదు, ఇక్కడ దళితుల పట్ల అవగాహన లేదు, ఇక్కడ బీసీల పట్ల అవగాహన లేదు, ఇక్కడ ఇతర సామాజిక వర్గాల పట్ల అవగాహన లేదు. అంటే ఈ లక్షల కోట్ల రూపాయల నుండి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఆయన ఖరీదు చేసుకున్నటువంటి బీఫామ్ని ప్రజల ముందుకు వస్తున్నాడు. కాబట్టి నేను అడుగుతున్నా, ముప్పై సంవత్సరాలు మోసం చేసినటువంటి ఈ యొక్క కుటుంబ పాలనని తరిమి కొట్టవలసిన అవసరం ఉన్నది. ఏ కుటుంబాలైతే పరిపాలన చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళు దోపిడీ చేస్తారు, వాళ్ళు దాచుకుంటారు, ప్రజలకు అభివృద్ధి జరగది, ప్రజలకు సంక్షేమ పథకాలు రావు. కాబట్టి మిత్రులారా, నేను ప్రజలని కోరుతున్నా, ఈ ప్రజాస్వామిక దేశంలో రాజరిక వ్యవస్థ చేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని ప్రజలు తరిమి కొట్టాలి, ఇక్కడ బీజేపీ పార్టీని గెలిపించాలని నరేంద్ర మోదీ గారి
కుటుంబం నుంచి అయ్య ఒక ఎమ్మెల్యే, పెద్దబాబు ఒక ఎమ్మెల్యే, కొడుకు ఎంపీ. ఇది మన కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న ప్రజాస్వామ్యం. ఒకవైపు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఒక ఒక వ్యక్తికి ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి దళితుల కొరకు పోరాటం చేస్తున్న, హక్కుల కొరకు పోరాటం చేస్తున్న వ్యక్తి గోమాస శ్రీనివాస్ గారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఎలక్షన్ దేశ ద్రోహులకును దేశభక్తులకు మధ్య జరుగుతున్న ఎలక్షన్. ఈ ఎలక్షన్ ప్రజాస్వామ్యమును కుటుంబ పాలనకు.